నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆనంద బందేకి భగవానుడు చెప్పినటువంటి సుత్తాలను గురించి చెప్తున్నాము. అంటే వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా పక్కనే ఉండి ఆనందం అంటే ఉంటారు కాబట్టి ఆయన వాటిని తను గుర్తుపెట్టుకునేవాడు. ముఖ్యంగా మనకి త్రిపిటికల్లో నేను ఇలా విన్నాను అని మొదలయ్యే ప్రతి సూత్రం కూడా ఎక్కువగా ఆనందబంతే చెప్పింది. అంటే ఎనభై శాతం సూత్రాలన్నీ కూడా ఆనందబంతే చెప్పినవే. అంచేత ఎక్కువ సుత్తాలు ఆయన ద్వారానే మనం పొందాము. అయితే ఈరోజు కూడా కొన్ని సుత్తాల గురించి చెప్పుకుందాం. ఒకానొక సమయంలో భగవానుడు శ్రావస్తిలోని అనాథ పిండికుని జేతవన ఆరామంలో విహరిస్తూ ఉన్నాడు. ఇక్కడ విహరించడం అనే పదాన్ని ముఖ్యంగా అర్హంతులకి లేదా భిక్షువులకి ఉపయోగిస్తాము. అప్పుడు ఆదరణీయ ఆనందుని మనసులో ఒక ఆలోచన వచ్చింది. భగవానుడు ఏడుగురు సంబుద్ధుల గురించి ఎన్నో విషయాలు తెలిపాడు. వాళ్ళ ఆయుష్ గురించి, వారి తల్లిదండ్రుల గురించి, వారి బోధి గురించి అంటే సంబోధిని పొందిన దాని గురించి, వారి అనుచరుల సేవకుల గురించి, వారి వారి అగ్రమైన శ్రావకుల గురించి, వారి శ్రావక సమ్మేళనాలు, వారి ఇంకా అగ్రశ్రావక సమ్మేళనాల గురించి ఇంకా ఎన్నో విషయాలు తెలిపారు. కానీ వారు ఆచరించిన ఉపోసత వ్రతం గురించి చెప్పనే లేదు. వారు గౌతమ బుద్ధ భగవానుడు చెప్పిన విధంగానే చెప్పారా లేక వేరే విధంగా చెప్పారా? ఉపోసతం అంటే అష్టశీలాలను పాటిస్తూ ఆ రోజంతా గడపటం అనమాట గృహస్థులు. అయితే అప్పుడు ఆనందుడు భగవానుని వద్దకు వెళ్ళి అభివాదం చేసి పక్కన కూర్చున్నాడు. ఆ తర్వాత తన మనసులో ఉన్న మాటను అడిగాడు. బంతే, పూర్వకాలంలోనే బుద్ధులు ఉపోసత వ్రతాన్ని ఏ విధంగా చేశారు? అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆనంద, ఆయా బుద్ధుల ఉపోసత కాలమానాలు వేర్వేరుగా ఉండేవి. కానీ ఉపోసత ఉపదేశంలో ఏమాత్రం తేడా లేదు. విపస్సి సమ్యక్ సంబుద్ధుడు ప్రతి ఏడు సంవత్సరాల తర్వాత ఉపోసత వ్రతం చేసేవారు. ఆయన ద్వారా చేయబడిన ఆ ఒక్కరోజు ఉపోసదం ఏడు సంవత్సరాలకు సరిపోతుంది.
మరి భగవాన్ సికి భగవానుడు, ఇంకా భగవానుడు వేసబు అంటే వీళ్ళంతా పూర్వ బుద్ధులు అనమాట. వాళ్ళు వీరు ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి ఉపోసత చేసేవారు. కశ్యప భగవానుడు ఆరు మాసాలకు ఒకసారి చేసేవాడు. ఆయన ఒక్కరోజు చేసిన ఉపోసదే ఆరు మాసాలకు సరిపోతుంది. ఆ బుద్ధుల కాలమాన భేదాన్ని అంటే సంవత్సరాలలో చాలా తేడా ఉంటుంది. అప్పుడు వాళ్ళ జీవితకాలం కూడా లక్షల్లో ఉండేది, లక్షల సంవత్సరాలు ఉండేది, వేల సంవత్సరాలు ఉండేది. అందుకోసమని వాళ్ళ ఉపోసత దినాల్లో కూడా తేడా వచ్చింది. ఆ తర్వాత ఇలా చెప్పాడు, కానీ ఆనంద, అందరి బుద్ధుల ఉపోసత ఉపదేశం మాత్రం ఒక్కటే, అంటే శీలాలను ఆచరించడమే, అన్ని పాపకర్మలను చేయకుండా ఉండటం, పుణ్యకర్మల సంపదను కూడబెట్టుకోవడం అంటే పాపకర్మలు చేయకుండా ఉండటం, ఇంకా కుశల కర్మలను పెంపొందించుకోవడం, మనసుని సరైన మార్గంలో ఉంచడం అంటే ఐదు నివారణల నుండి చిత్తాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవడం, ఇదే బుద్ధుల ఉపదేశం. ఇంకా సహనశీలత, క్షమాగుణాలే పరమతపం. బుద్ధులందరూ నిబ్బానాన్నే ఉత్తమైనదని తెలియజేస్తారు. ఇతరులను గాయపరిచేవాడు ప్రభజితుడు అవ్వడు. ఇతరులను పీడించేవాడు, బాధించేవాడు శ్రమణుడు అనిపించుకోడు. ఇతరులను నిందించకుండుట, గాయపరచుకుండుట, ఇంకా పాతిమోక్ష నియమాలను అంటే భిక్షు నియమాలను పాటించడం ద్వారా తనను తాను సురక్షితంగా ఉంచుకొనుట, తగినంత మాత్రమే ఆహారాన్ని స్వీకరించటం, ఏకాంతంగా నిద్రించడం అంటే ఏకాంతంలో జీవించడం, ఏకాంతవాసం, ఇంకా కూర్చోవడం, చిత్తాన్ని ఏకాగ్రపరిచే సాధనలో నిమగ్నం అవ్వటం, ఇదే బుద్ధుల ఉపదేశము, బుద్ధుల శిక్షణ. ఇంకొక సూత్రం దూత ధర్మదూత యొక్క లక్షణాల గురించి ఈ సూత్రంలో చెప్తారు. ఒకానొక సమయంలో భగవానుడు కోసంబిలోని గోషితారామంలో విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఎంతోమంది గృహస్థులు పెద్ద కొలువు తీరి ఉన్నారు. వారి ముందు కూర్చొని ఉదాయి భిక్షువు ధర్మోపదేశం చేస్తూ ఉన్నాడు. ఇలా ఉదాయి ధర్మోపదేశం చేయడం ఆనందబంతే చూశాడు. అప్పుడతడు భగవానుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఓ పక్కన కూర్చొని ఇలా చెప్పాడు, బంతే, ఉదాయి భిక్షువు గృహస్థుల పెద్ద కొలువులో ధర్మోపదేశం చేస్తున్నాడు అని.
అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఆనంద, ఇతరులకు ధర్మోపదేశం ఇవ్వడం అంత సులభమైన అంటే సులభమైన పని కాదు. ఎందుకంటే ఆనంద, ఇతరులకు ధర్మం నేర్పే ముందు తమ అంతరంగంలో ఐదు ధర్మాలను మేల్కొల్పాలి. అప్పుడే ఇతరులకు ధర్మాన్ని ఉపదేశించగలడు. ఆ ఐదు ధర్మాలు ఏంటి? క్రమబద్ధంగా ధర్మ విషయాలను తెలుపుతాను అని తలపోస్తూ, అంటే తనలో తాను చెప్పుకుంటూ ఇతరులకు ధర్మం నేర్పించాలి. ఉదాహరణల సహితంగా ధర్మం తెలుపుతాను అంటే ధర్మాన్ని చెప్పేటప్పుడు అప్పుడప్పుడు కొన్ని ఉపమానాలు, ఉదాహరణల ద్వారా ధర్మాన్ని తెలుపుతానని తలపోస్తూ ఇతరులకు ధర్మం నేర్పించాలి. తర్వాత ఇతరుల పట్ల అనుకంపంతో అంటే దయగలిగి ధర్మ విషయాలను తెలుపుతాను అని ఇలా తలపోస్తూ ఇతరులకు ధర్మం నేర్పించాలి. తర్వాతది, భౌతిక లాభం ఏది ఆశించకుండా ధర్మ సుభాషితాలను తెలుపుతాను అని ఇలా తలపోస్తూ ధర్మం నేర్పించాలి. తర్వాత ఐదవది, తనకు కానీ ఇతరులకు కానీ ఎలాంటి కష్టం కలగకుండా ధర్మం తెలుపుతాను అని ఇలా తలపోస్తూ ఇతరులకు ధర్మం నేర్పించాలి. ఆనంద, ఇతరులకు ధర్మం నేర్పే ముందు తమ అంతరంగంలో ఈ ఐదు ధర్మాలను మేలుకొల్పుకోవాలి. అప్పుడే ఇతరులకు ధర్మాన్ని ఉపదేశించగలడు. ఇంకొక సూత్రం, ఒకరోజు భగవానుడు మగధలోని అందకవింద అక్కడ ఆ ప్రదేశంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఆనందబంతే భగవానుని వద్దకు వెళ్ళి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఓ పక్కన కూర్చున్న ఆనందుడితోటి భగవానుడు ఇలా చెప్పారు, ఆనంద, ఈ ధమ్మ వినయంలో ఇప్పుడిప్పుడే కొత్తగా ప్రవచితులైన భిక్షువులు ఐదు విషయాలకు అంటే వాళ్ళకి ఐదు విషయాల్లో శిక్షణ ఇవ్వాలి, సాధన చేయించాలి, వీటిలో ప్రతిష్ఠితులను చేయాలి. ఆ ఐదు విషయాలు ఏంటంటే, మిత్రులారా, మీరు శీలవంతులో అయి ఉండి పాతిమోక్ష నియమాలను పాటించండి. అంటే ఉపయుక్త స్థానాల్లో విహరించండి, అంటే ఆచర గోచర సంపన్నం అంటారు. ఇంకా అనుమాత్రమైన చిన్న చిన్న తప్పులను చేయడానికి కూడా మీరు భయపడండి.
అంటే భిక్షువులు పాటించే నియమాలు, దోషాలు ఉంటాయి కదా, వాటిల్లో చిన్న చిన్న తప్పులను చేయడానికి కూడా భయపడండి అని చెప్పి ఈ విధంగా పాతిమోక్ష నియమాల్లో శిక్షణ ఇవ్వాలి. వారిచే సాధన చేయించాలి. పాతిమోక్ష నియమాలు అంటే భిక్షువులు ఏ విధంగా జీవించాలి అని కొన్ని శిక్షా పదాలు ఉంటాయి. ఏం చేయాలి, ఏం చేయకూడదు అని. అంటే వారిని వీటిలో ప్రతిష్ఠితులను చేయాలి. తర్వాతది, మీరు ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని, అంటే ఇంద్రియ సంవరణాన్ని పొంది సతిని రక్షించుకుంటూ తిరుగాడండి. అంటే ఎరుకతోటి జీవించండి. ఆ సతిని జ్ఞానంగా మలుచుకుంటూ విహరించండి. అలాగే సురక్షితమైన మనసు గలవారై విహరించండి. సురక్షితమైన మనసు అంటే రాగం, ద్వేషం, మోహం, ఇంకా ఐదు నీవరణాలు లేని మనసు. ఇలా సురక్షితమైన చిత్తం గలవారై విహరించండి అని చెప్తూ వారికి ఈ విధంగా పాతిమోక్ష నియమాల్లో శిక్షణ ఇవ్వాలి. వారిచే సాధన చేయించాలి. వారిని వీటిలో ప్రతిష్ఠితులను చేయాలి. ఇంకా మిత్రులారా, మీరు మితంగా మాట్లాడాలి, సంయమనంతో మాట్లాడాలి. అంటే మాట్లాడేటప్పుడు ఎరుకతోటి ప్రతి మాట చూసుకొని మాట్లాడాలి జాగ్రత్తగా అని చెప్తూ ఈ విధంగా వారికి మితంగా మాట్లాడే శిక్షణ ఇవ్వాలి. వారికి ఇంద్రియ సంయమనంగా ఉండే అభ్యాసం చేయించాలి. వారిని వీటిలో ప్రతిష్ఠితులను చేయాలి. ఇంకా మిత్రులారా, మీరు వనవాసితులుగా ఉండాలి. అంటే అరణ్యాలలో ఏకాంతంగా ఉండి సాధన చేయండి అని చెప్తూ ఈ విధంగానే వారికి శారీరక ఏకాంతవాసంలో శిక్షణ ఇవ్వాలి. వారిచే సాధన చేయించాలి. వారిని వీటిలో ప్రతిష్ఠితులను చేయాలి. మిత్రులారా, మీరు సమ్యక్ దృష్టిని కలిగి ఉండాలి, సమ్యక్ దర్శనాన్ని పొంది అంటే పొంది ఉండాలి అని చెప్తూ ఈ విధంగానే వారికి సమ్యక్ దర్శనం కలిగే శిక్షణ ఇవ్వాలి. వారిచే సాధన చేయించాలి. వారిని వీటిలో ప్రతిష్ఠితులను చేయాలి. ఆనంద, వారిచే ఈ ఐదు విషయాలలో శిక్షణ ఇవ్వాలి. వీటిని సాధన చేయించాలి. వారిని వీటిలో ప్రతిష్ఠితులని చేయాలి. ఇంకా ఇంకొక సూత్రం ఉంది. కుశల కర్మలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నించాలి అనే విషయం గురించి ఒక సూత్రం చెప్తారు.
ఒకానొక సమయంలో భగవానుడు తన విశాలమైన భిక్షు సంఘంతో పాటు కోశల ప్రదేశంలో ధర్మచారిక చేస్తూ ఉన్నాడు. ఒకచోట భగవానుడు చిరునవ్వు చిందించడం అన్నది ఆనందుడు గమనించాడు. అంటే భగవానుడు సందర్భం లేకుండా అలా చిన్నగా నవ్వడం అనేది ఉండదు. ఏదో ఒక సందర్భం ఉంటేనే అలా చిరునవ్వు నవ్వుతాడు. అప్పుడు ఆనందుడు ఎప్పుడైనా అలా గమనించినప్పుడు క్వశ్చన్ చేస్తాడు, దీనికి కారణం ఏ ఏమై ఉంటుంది అని. అంటే భగవానుని మోము మీద చిరునవ్వు చిందించడానికి కారణం ఏమై ఉంటుంది అని తథాగతుడు కారణం లేకుండా నవ్వడు కదా అని ఆలోచించి ఆనందుడు భగవానుణ్ణి అడిగాడు, బంతే, భగవానుని చిరునవ్వుకి కారణం ఏమిటి అని. ఆనంద, ప్రాచీన కాలంలో ఈ ప్రదేశంలో ఒక పెద్ద నగరం ఉండేది. ఒకరోజు సమ్యక్ సంబుద్ధుడు అర్హంతుడైన కశ్యప భగవానుడు ఈ నగరంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. ఈ నగరంలో గవేసి అనే గృహస్థుడు కశ్యప భగవానుని ఉపాసకునిగా ఉండేవాడు. అతడు శీలపాలన చేయడంలో చాలా బలహీనుడు. అతనికి ఐదు వందల మంది మిత్రులు ఉండేవారు. వారు కూడా శీలపాలనలో దుర్బలురే, అంటే సరిగా పాటించే వాళ్ళు కాదు. అప్పుడు ఆనంద, ఆ సమయంలో గవేసి ఉపాసకుని మనసులో ఈ ఆలోచన కలిగింది. నేను ఐదు వందల మంది ఉపాసకులకి మార్గదర్శకుడునై ఎంతో మేలు చేశాను, కానీ నేను కూడా వీరి వలనే శీలంలో దుర్బలుడనే. ఈ విధంగా మేమందరం సమానమే, ఏ విశేషము లేదు. నేను ఏ విశేషాన్నైనా ఎందుకు సంపాదించకూడదు అని అనుకున్నాడు. ఆనంద, అప్పుడు ఆ గవేసి ఉపాసకుడు తన ఐదు వందల మంది మిత్రుల వద్దకు వెళ్ళి, మిత్రులారా, ఈనాటి నుండి నన్ను శీలపాలన చేస్తున్న వాడినిగా భావించండి అని చెప్పాడు. ఆనంద, అప్పుడు ఆ ఐదు అంటే ఐదు వందల మంది ఉపాసకుల మనసులో ఈ ఆలోచన కలిగింది. ఈ గవేసి ఉపాసకుడు మనకెంతో మేలు చేశాడు, ఆయన శీలపాలన చేయాలని దృఢంగా నిశ్చయించుకున్నాడు. మనం కూడా ఏదైనా విశిష్టతను ఎందుకు సంపాదించకూడదు అని అనుకున్నారు. ఆనంద, అప్పుడు ఆ ఐదు వందల మంది ఉపాసకులు గవేసి ఉపాసకుని వద్దకు వెళ్ళి, అర్య గవేసే, ఈనాటి నుండి మా అందరినీ శీలపాలన చేసేవారిగా భావించండి అని తెలియచేశారు. ఆనంద, తర్వాత గవేసి ఉపాసకుడు ఇలా భావించాడు, నేను నా ఐదు వందల మంది మిత్రులు శీలపాలన చేస్తూ ఉన్నాము. ఇప్పుడు వారు నేను సమానంగా ఉన్నాము. వారికన్నా వేరే విశిష్టత ఏది నా వద్ద లేదు. నేను మరొక విశిష్టతను ఎందుకు సంపాదించుకోకూడదు అని ఆలోచించాడు. అప్పుడు ఆనంద, ఆ గవేసి ఉపాసకుడు తన ఐదు వందల మంది మిత్రుల వద్దకు వెళ్ళి ఇలా చెప్పాడు, మిత్రులారా, నేటి నుండి మీరు నన్ను బ్రహ్మచర్య జీవనం గడిపేవాడిగా భావించండి. నేను మైథున కర్మలను విరమించుకుంటున్నాను. అంటే సంపూర్ణ పూర్తి బ్రహ్మచర్యాన్ని పాటించడం అంటే ఎటువంటి శృంగారానికి సంబంధించిన విషయాలలో పాల్గొనకపోవడం అని దాని అర్థం అన్నమాట. అప్పుడు ఐదు వందల మంది ఉపాసకులు గవేసి ఉపాసకుని దృఢ నిశ్చయం చూసి అందరూ బ్రహ్మచర్య పాలన చేయసాగారు. గవేసి ఉపాసకుడు అతని ఐదు వందల మంది మిత్రులు బ్రహ్మచర్య పాలనలో సమానులయ్యారు. అప్పుడు ఈ గవేసి ఉపాసకుని మనసులో ఈ ఆలోచన వచ్చింది, మేమందరం సమానులమయ్యాము, నాలో మరో విశేషం ఏదీ లేదు, నేను మరో విశిష్టత ఎందుకు సంపాదించుకోకూడదు అని అనుకున్నాడు. ఆనంద, అప్పుడు ఆ ఆర్య గవేసి తన ఐదు వందల మంది మిత్రుల వద్దకు వెళ్ళి ఇలా చెప్పాడు, మిత్రులారా, నేటి నుండి నేను వికాల భోజనం చేయను. అంటే ఒక పూట మాత్రమే భోజనం చేస్తాను. వికాల భోజనం నుండి విరమించుకుంటున్నాను. అప్పుడు అతన్ని మిత్రులు కూడా అతని నుండి ప్రేరణ పొంది వికాల భోజనాన్ని విరమించుకున్నారు. అంటే మిట్ట మధ్యాహ్నం తర్వాత నుంచి భోజనాన్ని తీసుకోవడం విరమించుకోవడం అన్నమాట. అప్పుడు ఆనంద, ఆ గవేసి ఉపాసకుడు తన మిత్రులందరూ తనతో సరి సమానులవ్వడం తెలుసుకున్నాడు. వారికన్నా అధిక విశిష్టత ఎందుకు సాధించకూడదు అని అనుకున్నాడు. అప్పుడు ఆ గవేసి ఉపాసకుడు కశ్యప బుద్ధ భగవానుని వద్దకు వెళ్ళి ప్రవజ్య తీసుకున్నాడు. భిక్షు ఉపసంపద పొందాడు. ఆనంద, ఆ గవేసి భిక్షువు ఎంతో అప్రమత్తతతో ప్రయత్నశీలుడై చేయవలసింది చేసి విహరించడంతో మిగతా ఆ ఐదు వందల మంది కూడా, అంటే మామూలుగా కులపుత్రులు అంటే కుటుంబంని వదిలిపెట్టి దేనికోసమైతే ఇల్లు వాకిలి వదిలి వస్తారో, అంటే ప్రవజ్య తీసుకుంటారో, ఆ సర్వశ్రేష్టమైన బ్రహ్మచర్య పదమును ఈ జన్మలోనే స్వయంగా తెలుసుకొని సాక్షాత్కరించుకొని పొందవలసింది పొందాడు. అంటే అర్హంత స్థితిని పొందాడు.
జన్మ క్షీణించిందని తెలుసుకున్నాడు. బ్రహ్మచర్యం పూర్తయిందని, బ్రహ్మచర్యం అంటే ఇక్కడ ప్రవజ్య జీవితం, శీలవంతమైన జీవితం పూర్తయిందని తెలుసుకున్నాడు. చేయవలసింది పూర్తయిందని, ఇక చేయవలసింది లేదని తెలుసుకున్నాడు. ఆనంద, ఆ గవేసి భిక్షువు అర్హంతుడయ్యాడు. అప్పుడు ఆ ఐదు వందల మంది ఉపాసక మిత్రులు కూడా వారు కూడా గడ్డం మీసాలు తీసేసి తలలు బొడి చేసుకున్నారు. ఇల్లు వాకిలి వదిలి కశ్యప బ బుద్ధ భగవానుని వద్దకు వెళ్ళి ప్రవజ్య తీసుకున్నారు. అప్పుడు ఆనంద భిక్షు గవేసి మనసులో ఒక భావన కలిగింది. నేను ఈ అద్వితీయమైన విముక్తి సుఖాన్ని అంటే సుఖాన్ని పొంది విహరిస్తున్నాను. నా ఐదు వందల మంది మిత్రులు కూడా నా సమానంగా అద్వితీయ విముక్తి సుఖాన్ని అందుకొని విహరిస్తే ఎంతో బాగుంటుంది అని అనుకున్నాడు. తక్కువ సమయంలోనే ఆ ఐదు వందల మంది మిత్రులు కూడా అప్రమత్తులై ప్రయత్నశీలురై సాధన చేస్తూ అర్హంత ఫలాన్ని ప్రాప్తించుకున్నారు. కనుక ఆనంద, ఈ విధంగా నేర్చుకోవాలి. మేము ముందు ముందు ఉత్తమ ఉత్తమమైన కుశలమైన కర్మలు చేయడానికి ప్రయత్నం చేస్తూ అనుత్తరమైన విముక్తి సుఖాన్ని సాక్షాత్కరించుకుందాం అని ఆనంద, నీవు కూడా ఈ విధంగానే నేర్చుకోవాలని భగవానుడు ఈ సుత్తాన్ని బోధిస్తాడు. అంటే ఆ ప్రదేశంలో ఇటువంటి సందర్భం జరిగింది అని భగవానుడు చెప్తాడు. రోజువారీ జీవితంలో కూడా మనం మిగతా సాధకులతోటి పోల్చుకుంటాము. అలా పోల్చుకున్నప్పుడు వాళ్ళకన్నా ఉత్తమమైన విషయాలను పెంపొందించుకోవడానికి పోల్చుకోవాలి. అంటే నేను సాధనలో ఎంత పరిపక్వత సాధించగలుగుతున్నాను, ఇంతకుముందు ఉన్నటువంటి రాగద్వేష మోహాల కన్నా ఇప్పుడు ఉన్న రాగద్వేష మోహాలు ఎలా పోగొట్టుకుంటున్నాను, అవి తగ్గుతున్నాయా లేదా, మిగతా వాళ్ళతో పోల్చుకోవాల్సి వచ్చినప్పుడు ఇటువంటి విషయాలలో పోల్చుకోవాలి. వాళ్ళకన్నా శీలాన్ని నేను గొప్పగా పాటించగలుగుతున్నాను, ఇంకా ఎక్కువ పాటించగలుగుతున్నానా, సమాధిని ఎక్కువ చేయగలుగుతున్నానా, విపశ్యన ఎక్కువ చేయగలుగుతున్నానా, ఇటువంటి విషయాల్లో పోల్చుకోవాలి. ఆ పోల్చుకున్న తర్వాత తనను తాను గర్వంగా భావించకూడదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి, ఆ గర్వం అహంకారం తలకెక్కింది అంటే మీ సాధన మొత్తం కూడా మళ్ళీ కిందికి జారిపోతుంది. కానీ మిగతా వాళ్ళతోటి పోటీపడి మీరు ఇంకా ఉత్తమమైన దాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. కానీ గర్వాన్ని తలకెక్కించుకోకండి. సో ఈ విధంగా ఇది చాలా ప్రేరణాదాయకమైన విషయం. ఈ సుత్త ఏదైతే గవేసి సుత్తం ఉందో అతడు మొదట్లో శీలాలను పాటించలేదు, కానీ వాళ్ళ స్నేహితులతో సమానంగా భావించుకున్నప్పుడు నేను వీళ్ళకన్నా ఉత్తమమైనది ఏదో చేయాలి అనుకొని శీలాలను పాటించడం స్టార్ట్ చేస్తాడు. ఆ విధంగా ప్రేరణ పొంది చివరికి భిక్షు జీవితాన్ని కూడా తీసుకుంటాడు. ఆ తర్వాత అర్హంతుడు కూడా అవుతాడు. ఇది గృహస్థులకి ఒక ప్రేరణదాయకమైన సుత్తంగా భావించవచ్చు. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.